గోంగూర meal maker curry ఎప్పుడైనా తిన్నారా? అసలు విన్నారా? ఎలా చేయాలి అనుకున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా గోంగూరని, మీల్ మేకర్ని ఇలా బాగా కడిగి పక్కన పెట్టుకోండి. కూర వండే ముందు గోంగూరని ఇలా ఇసుక లేకుండా బాగా కడగాలి, లేకపోతే ఇసుక వల్ల మన కర్రీ అసలు బాగోదు. ఇంకా మీల్ మేకర్ని అయితే ఒక గంట ముందే బాగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక రోలు తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి వేసుకుని ఇలా మెత్తగా ముద్దలాగా నూరుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక ఇలా ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలతో పాటు జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, తాలింపు దినుసులు అన్నీ వేసుకుని ఈ కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ ఇలా బాగా ఎర్రగా వేగాయి అనుకున్నాక కరివేపాకు, మనం ముందుగానే నూరి ఉంచుకున్న అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న మీల్ మేకర్ని ఇలా ఒకసారి కడిగి వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పసుపు వేసుకుని ముక్కలకు పట్టే వరకు ఉప్పు, పసుపు ఇలా బాగా ఈ మీల్ మేకర్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో కాస్త వేగే వరకు బాగా వేపుకోవాలి. కొంచెం ఆయిల్లో వేగేలాగా ఈ మీల్ మేకర్ని ఇలా కలుపుతూ ఉండాలి ఉప్పు పసుపు పట్టి. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు మనం ముందుగానే కడిగి ఉంచుకున్న ఈ గోంగూర కూడా వేసుకోండి. ఈ గోంగూర వేసుకుని మూత పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు మగ్గ పెట్టుకున్నామంటే చాలా మెత్తగా ఉడుకుద్ది గోంగూర. అతి త్వరగా చాలా మెత్తగా ఇలా దగ్గర పడుద్ది. ఇప్పుడు మనకి గోంగూర ఉడికింది అనుకున్నాక కారం, కొంచెం గరం మసాలా వేసుకుని ఇలా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఇవి meal maker ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి కొంచెం అడుగంటేస్తూ ఉంటుంది. మనం పోసిన వాటరు ఇలా దగ్గర పడి కూర అంతా దగ్గర అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. గోంగూర బాగా పుల్లగా ఉంది అనుకున్నప్పుడు ఇలా కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు కొంచెం ఆమ్చూర్ పొడి కూడా వేసుకోవచ్చు, టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీని అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ meal maker మనకి చాలా healthy అండ్ ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది అంటారు.
గోంగూరలో మనకి ఐరన్ కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ రోటీస్లోకి నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి ఇలా కర్రీలో ఆయిల్ వాటర్ అంతా పోయి దగ్గర పడింది అనుకున్నాక కట్టేసేసుకుని మీరు వేడి వేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ సర్వ్ చేసుకుని తింటే నిజంగా చాలా బాగుంటుంది. ఇలాంటి వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please support Radhamma Vantalu. ఇంకా ఎక్కువసేపు ఉంచితే వాటర్లో వల్ల బాగా గట్టిగా అయిపోతుంది. ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి.